నమస్తే అండి తెలుగు ప్రజలకు. నిన్నటి నుంచి ఒక అన్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. కొద్దిమంది బీజేపీ అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలలో ఎస్పెషల్గా వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నారు కొన్ని వీడియోలు. ఎవరు మాట్లాడారంటే తెలంగాణ రాష్ట్రంలో అసలు ఒక వ్యక్తికి ప్రత్యేకమైనటువంటి ఒక అభిమా ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది ఒక వ్యక్తి పట్ల తెలంగాణకు. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా తెలంగాణ పోరాట యోధుడు, అన్న కూడా తెలంగాణ పోరాట యోధుడు, తెలంగాణ కోసమే పుట్టిండు అనుకోవచ్చు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ చేస్తున్న ఆకృత్యాలు, ఆగడాలు, అరాచకాలు, ఫైనాన్షియల్ గ్యాంగ్ రేప్ చేస్తున్నాడు తెలంగాణ అని చెప్పేసి అసలు గుండె పగిలేదాకా. నిజం చెప్పాలంటే నేనే విట్నెస్. అన్నకు హార్ట్ అటాక్ కూడా వచ్చింది మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఒక ఛానల్లో కేసీఆర్ పైన, కేసీఆర్ అవినీతి పైన. అసలు నేను కూడా వెళ్ళిన అక్కడ దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్లో అన్న ఆ రోజు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాడంటే డాక్టర్లు నువ్వు మాట్లాడవద్దన్నా కానీ నేను చచ్చినా సరే కానీ కేసీఆర్ను గద్దె దించే వరకు వదిలిపెట్టను అన్నాడు. ఆయన జీవితంలో సాధించిన రెండు పెద్ద విజయాలు, ఒకటి తెలంగాణ వచ్చేదాకా కొట్లాడిండు, తర్వాత కేసీఆర్ దిగిపోయేదాకా కొట్లాడిండు. నాకు తెలిసి ఇంత కమిటెడ్గా, ఇంత ఆనెస్ట్గా, జెన్యున్గా కొట్లాడిన వాళ్ళు అన్న పేరు మీకు తెలుసు, సీనియర్ జర్నలిస్టు, Telangana Vittal, తెలంగాణ ఉద్యమకారుడు. అన్న ఇంట్లో ఉన్నాం, అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే మహిపాల్, బాగున్నారా?
ఏందన్న ఒక్కసారి బాంబ్ బ్లాస్ట్ అయిపోయింది. కాళోజీ టీవీ దాసరి సీనన్నకి ఇచ్చిన ఇంటర్వ్యూ, నా భూతో నా భవిష్యత్తు. అందరు అభ్యర్థులు ఇప్పుడు ఇటు కొండ విశ్వేశ్వరరెడ్డి అభిమానులు కావచ్చు, అటు అరవింద్ అన్న అభిమానులు కావచ్చు, బండి సంజయ్ అన్న అభిమానులు కావచ్చు, రఘునందన్ రావు అభిమానులు, బూర నరసయ్య అభిమానులు, ఈటల అభిమానులు, బండి ఇట్లా అందరూ కట్స్ చేసి పెట్టుకున్నారు మీరు మాట్లాడినాయి అన్నీ. అసలు మీరు ఆ టైంలో డైరెక్ట్ కాంగ్రెస్కే ఓటేరని అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పారు. ఇదేంది ఒక్కసారి సడన్గా అసలు యూటర్న్?
అంటే చాలా మంచి ప్రశ్న అడిగినావు మహిపాల్. తెలంగాణ అంటేనే బోలా బాలా, తెలంగాణ అంటే లోపల ఒకటి బయట ఒకటి చెప్పుకోం. తెలంగాణ క్యారెక్టరు ఉన్నది ఉన్నట్లు కుల్లం కుల్లం మాట్లాడుకోవడం. అదృష్టవశాత్తు తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్న కుటుంబంలో పుట్టడము, మా నాన్నగారి వారసత్వం కావచ్చు, అరవై అరవై తొమ్మిది ఉద్యమంలో మా కుటుంబం చేసిన త్యాగం కావచ్చు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనందరం కొట్లాడింది కావచ్చు. తెలంగాణ అంటే తెగింపు, తెలంగాణ అంటే నిజాయితీ, తెలంగాణ అంటే ధైర్యం. ఆ రోజు ఇక్కడ ఒక నేరేటివ్ చెప్పాలి. చంద్రబాబు నాయుడు అనే ఒక సమైక్యాంధ్ర పాలనకు వ్యతిరేకంగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నా పద్నాలుగు వరకు ఉస్మానియా విశ్వవిద్యాలయము, కాకతీయ విశ్వవిద్యాలయం తెలంగాణ విద్యార్థులంతా కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. అది విద్యార్థుల త్యాగం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ చేస్తున్న అకృత్యాల మీద మొట్టమొదటిసారి మనం జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న మీటింగ్ పెట్టినప్పుడు నువ్వు కూడా వచ్చినావు ఆ మీటింగ్కి. రెండు రెండు అప్పటికి ఇంకా సోషల్ మీడియా ఛానల్స్ కూడా ఏం లేవు, నీకు గుర్తుండే ఉంటుంది.
అసలు నేను నీ వీడియో చూసి నేను ఇన్స్పైర్ అయినా. అంటే అప్పటికి నేను ఇంకా స్టార్ట్ చేయాలి తక్కువ, ఎవరు మాట్లాడలే.
అవును, అసలు అప్పటికి ఇంకా ఏ ఛానల్స్ కూడా లేవు అసలు. ఆ రోజు రెండు వేల పదిహేను పదహారు పదిహేడు ఆ జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం పెడితే మొట్టమొదటిసారి కేసీఆర్ మీద తిరుగుబాటు జెండా ఎగిరేసి కేసీఆర్ కాదు వీడు కచరా అని చెప్పి మనం
నాకు ఇప్పటికీ కొన్ని గుర్తున్నాయి. సిద్దిపేటలో, సింతమడకలో, బస్ స్టాండ్లో బీడీలు పట్టేస్తే వేరేవాడు ఇసిరేసిన బీడీలు పట్టినోడు అని, పాస్పోర్ట్ బ్రోకర్ అని, చించెట్టు కట్టేసిరని మాట్లాడితే అసలు మీకోసం పోలీసులు కూడా వెతికారు.
ఎగ్జాక్ట్లీ నేను అప్పుడు మూడు నెలలు దాక్కున్నా కూడా.
అందరికి భయం, అసలు చంపేస్తారు అనుకున్నావా?
అంటే ఎప్పుడైనా కూడా తెలంగాణ క్యారెక్టర్ ఏంటంటే భరించినంత కాలం భరిస్తాం, ఒక్కసారి ఆత్మగౌరవ ఇష్యూ కానీ ఇక వీడు మోసగాడని తెలిస్తే ప్రాణాలకు తెగించి కొట్లాడతాం. అది తెలంగాణ క్యారెక్టర్. ఇప్పుడున్న నేపథ్యంలో ఆ రోజు మనం మీకు తెలుసు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మనమందరం ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మోడీ గారి ప్రభావం కావచ్చు, బీజేపీ అధికారంలోకి రావాలని చెప్పి మనందరం కేశవ మెమోరియల్ స్కూల్లో మన టీం అంతా కష్టపడి కొట్లాడి తక్కువ సమయంలో పదకొండు రోజుల్లో నలభై ఎనిమిది సీట్లు బీజేపీకి రావడంలో మనందరి పాత్ర ఉంది. అది నువ్వు స్వయంగా చూసినావు.
అవును, నేను చూసిన.
నేను డే అండ్ నైట్ అప్పుడు తేజస్వి సూర్య అని కాళ్ళు కూడా పోలీసులు ఇరగొట్టిరు క్యాంపస్లో, క్యాంపస్ గేట్లు బద్దలు కొట్టి మనం తీసుకొని పోయారు.
వచ్చినప్పుడు మీ కాలుకు అంటే ఆ రోజు ఏం జరిగిందన్న అంటే
ఆ రోజు యాక్చువల్గా ఏంటంటే క్యాంపస్ గేట్లు అన్నీ క్లోజ్ చేస్తే బెంగళూరు తేజస్వి సూర్య నాకు వేరే ద్వారా పరిచయం అయితే ఆయనను తీసుకొని క్యాంపస్ గేట్లోకి వెళ్ళాలి. కరోనా పేరు అని చెప్పి క్యాంపస్ గేట్లు మొత్తం మూసేసిర్రు. క్యాంపస్ గేట్లు ఎప్పుడు మూసేయలే ఇంతవరకు.
ఆ గేట్ దుంకినప్పుడు
గేట్ గేట్లు తీసుకొని పోతుంటే పోలీసులు లాఠీ చార్జ్ చేస్తే తేజస్వి సూర్యకి తగలాల్సిన దెబ్బ నాకు తగిలింది.
అబ్బా,
ఆ కాలు బుట్టన వేలు ఇప్పటికీ అట్లనే ఉంటుంది. అట్లనే ఉరుక్కుంటే ఆర్ట్స్ కాలేజ్ దాకపోయినా దెబ్బ తగిలినా కూడా, అంటే మమ్మల్ని అందరినీ పట్టుకుంటుంటే.
మీరు కట్టు కట్టుకొని
జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో బీజేపీ గెలవడంలో మన పాత్ర ఉంది. అది బీజేపీ వాళ్ళకి తెలుసు, సమాజానికి తెలుసు, నీకైతే ప్రత్యక్షంగా తెలుసు.
అప్పుడు నేను ఆర్ట్స్ కాలేజ్ కూడా పెద్ద ఉద్యమం చేస్తుంటే మీరే వచ్చి మైపాల్ మంచిగా మాట్లాడినాం అని చెప్పేసి మీరు బిర్యానీ కూడా తినిపించారు. అబ్బా, ఆర్టిస్ట్ కాలేజ్ కూడా.
ఆ రోజు నా కాలు ఇరిగినాక కూడా అదే వాపుతో నేను మళ్ళీ ఎయిర్పోర్ట్ దాకపోయినా తేజస్వి సూర్య కారులో. ఎయిర్పోర్ట్కి పోయేసరికి కాలు ఇంత లావు వాసింది. జిహెచ్ఎంసీలో గెలిచిన తర్వాత దుబ్బాక ఎలక్షన్లో బీజేపీ గెలుపు, ఈ రెండు తర్వాత హుజురాబాద్లో కేసీఆర్కి వ్యతిరేకంగా ఈటల రాజేందర్ ఒక గలమెత్తిండని చెప్పి మనం ఓటర్ల కాళ్ళైనా మొక్కుతామని చెప్పి హుజురాబాద్లో ఈటల రాజేందర్ని గెలిపించుకున్నాం. అంటే మనం బీజేపీ కార్యకర్తలం కాదు, మనం ఏ పార్టీ కార్యకర్తలం కాదు, తెలంగాణ వాదులం. ఆ రోజు కేసీఆర్కి వ్యతిరేకంగా కొట్లాడడంలో బీజేపీ తప్ప వేరే దారి లేదు మనకి అనే దానిలో ఉంది. ఈ పరిణామ క్రమంలో బండి సంజయ్ని అధ్యక్షుడుగా చేయడం, అప్పటికి ఇంకా బండి సంజయ్ కూడా అధ్యక్షుడుగా కాలే, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ టైంలోనే వచ్చిండు.
అంతకుముందు కొంచెం ముందు కొంచెం ముందు
జిహెచ్ఎంసీ కొంచెం ముందు కరోనా అయింది, జిహెచ్ఎంసీ ఎలక్షన్లకు ముందు బండి సంజయ్ గారు రావడము, దుబ్బాక ఎలక్షన్లు గెలవడము, హుజురాబాద్లో గెలవడం. ఈటల రాజేందర్ని ఎందుకు, Etela Rajender versus Telangana, K C R versus Telangana సమాజం గెలిపించుకున్న తర్వాత బీజేపీ అనే గ్రాఫ్ బాగా పెరిగింది.
అవును.
ప్రజలందరికీ కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టాలంటే కేసీఆర్ నియంతకి బీజేపీ అనుకున్న దశలో తెలుసో తెలవకో వాళ్ళ లాంగ్ టర్మ్ స్ట్రాటజీయో షార్ట్ టర్మ్ స్ట్రాటజీయో కానీ బండి సంజయ్ గారిని అధ్యక్షుని తీసేయడము, కవితని అరెస్ట్ చేయకపోవడము, కర్ణాటకలో కాంగ్రెస్ గెలవడం, ఈ మూడు పరిణామాల నేపథ్యంలో One forty one twenty one eighty స్పీడ్తో పోతున్న బండి సంజయ్ బీజేపీ, తెలంగాణ బీజేపీ కాలంలో కట్టబెట్టినట్టు బండిని పక్కకు పెట్టిర్రు.
బండి
కవితని అరెస్ట్ చేయలే. కవిత విషయంలో మనం చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో భూపేందర్ యాదవ్ టీం కానీ అమిత్ షా టీం వచ్చినప్పుడు నీకు తెలుసు, నేను డే అండ్ నైట్ ఇంటికి కూడా పోకుండా పదకొండు రోజులు ఆర్ఎస్ మన కేశవ మెమోరియల్ స్కూల్లో ఉండి ఢిల్లీకి ఎంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో అంత ఇచ్చినాం మనం. ఇక్కడ కాళేశ్వరం స్కామ్ మీద కావచ్చు, మేఘా కృష్ణారెడ్డి మీద కావచ్చు, My Home Rameshwar Rao మీద కావచ్చు. కానీ వాళ్ళు మనం అనుకున్నంత స్పీడ్గా పనిచేయకపోవడము, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఈ అధ్యక్షుడు మార్చడము, కవితను అరెస్ట్ చేయకపోవడంతో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనే ఒక నెరేటివ్ మనం ఆశించినంతగా బీజేపీ రియాక్ట్ కాలే.
వీళ్ళకు
దాంతో మనకున్న ఆల్టర్నేటివ్ ఏంది, మనకేం పొలిటికల్ పార్టీ లేదు, ఉన్నాయి మూడే పార్టీలు, T R S, B R S, T R S, Congress, B J P. Congress అప్పటికే చతికిలబడ్డది, డిపాజిట్లు కూడా కోల్పోయినాయి. Revanth Reddy పీసీసీ ప్రెసిడెంట్ అయినాక ఆయన గెలిచింది ఒక్కటి కూడా లేదు.
మునుగోడులో కూడా డిపాజిట్ రాలే.
మునుగోడులో, దుబ్బాకలో డిపాజిట్ ఓడిపోయిండు, మునుగోడులో రాలేదు, హుజూరాబాద్లో రాలేదు, మూడు వేల ఓట్లే, హుజూరాబాద్ తోటే కదా మూడు వేల ఓట్లు వచ్చినాయి. ఇక బీజేపీ ఆల్టర్నేటివ్ అనుకున్న టైంలో బీజేపీ సెల్ఫ్ గోల్ చేసుకోవడంతో అప్పుడు మనం తప్పనిసరి పరిస్థితులలో కాంగ్రెస్కి సపోర్ట్ చేయాల్సి వచ్చింది. కాంగ్రెస్ మీద ప్రేమతో ఎవరు చేయలే, టీఆర్ఎస్ మీద కోపంతో సపోర్ట్ చేసినాం. అటువంటి నేపథ్యంలో నేను ఒక జర్నలిస్ట్గా, తెలంగాణ ఉద్యమకారుడుగా ముందు కేసీఆర్ లాంటి నియంత పాలన పోవాలి. నీ మనం బి కాంగ్రెస్కి డబ్బా కొట్టలే, కేసీఆర్కి వ్యతిరేకంగా ప్రచారం చేసినాం, అది కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది.
మీరు కొన్ని ముప్పై నియోజకవర్గాలలో అయితే అవుట్ రేట్గా వేసి పడే కాంగ్రెస్కి లాస్ట్ చివర్లో లాస్ట్ వారం పది రోజులు.
ఇక కీల పీక్ పీక్ మీరు అన్నది కరెక్టే. వాళ్ళు ఢిల్లీ నుంచి కాంగ్రెస్ హైకమాండ్ టీము వాళ్ళు I A S officer, I P S officer Ajay Kumar అనే వ్యక్తి మా ఇంటికి వచ్చి, దీపాదాస్ మున్షి మేడం మా ఇంటికి వచ్చి, మీరు పౌర సమాజం నుంచి సపోర్ట్ చేయాలి, మీ వీడియోలు మేము చాలా చూసినాము అని పర్సనల్గా రిక్వెస్ట్ చేశారు. దీపాదాస్ మున్షి అనే ఆమె సోనియా గాంధీకి అత్యంత ఆప్తురాలు, కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్. అజయ్ కుమార్ అనేట ఆయన ఐపీఎస్ ఆఫీసరు, ఆయన వచ్చి పౌర సమాజం నుంచి మేధావులంతా మీరు ఇప్పుడు చేయాలి అంటే మనం కూడా కేసీఆర్ వద్దురాని ఆయన కేసీఆర్ పాలన, దొరల పాలన పోవాలి, ప్రజల పాలన రావాలని చెప్తే నా యొక్క స్పీడు, నా టీం వర్క్ చూసి ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో మాకు బ్యాటిల్ గ్రౌండ్ కష్టంగా ఉంది, మీరు మాకు సపోర్ట్ చేయాలి అంటే మేము కేసీఆర్ పాలన పోవడానికి డౌట్ రైట్ ప్రాణాలకు తెగించి కొట్లాడుతున్నాం. మళ్ళీ వాడొస్తే మమ్మల్ని బతకనీసాడో బతకనీయడో, ప్రజాస్వామ్యం ఉండదని చెప్పి వెనక ముందు ఆలోచించకుండా ముప్పై ఒక్క నియోజకవర్గాలు పిచ్చోళ్ళలాగా నేను, మా టీం సతీష్ కమాల్ కానీ అశోక్ కానీ మన క్యాంపస్ నిన్ను నిన్ను కూడా అవునవును మిమ్మల్ని రమ్మని నేను చాలా ఫోర్స్ చేసిన.
మీరు నన్ను కూడా రమ్మన్నారు, నన్ను రమ్మంటే నేను డైరెక్ట్ కాంగ్రెస్కి ఏమని చెప్పాను. చాలాసార్లు ఫోన్ చేస్తే నేను ఆ మరక నేను వేసుకోను, కాకపోతే బీఆర్ఎస్కు పేగులు తెగిపోయేదాకా కొట్లాడితే నేను రాష్ట్రం అంతా కూడా అన్ని లైబ్రరీలు తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి పెట్టి మీ చేతుల మీదగానే అక్కడ పాంప్లెంట్లు పాంప్లెట్లు ఓపెన్ చేసినాం కదా, అరెస్ట్ చేసిన.
అవునవును కరెక్టే, మీరు లాంచ్ చేసి మనం మీరు కొన్ని మీరు కొన్ని చోట్ల అరెస్ట్ కూడా అయ్యారు. ఆ నేపథ్యం అందరికీ తెలుసు. అయితే కాంగ్రెస్ పార్టీ గెల్ ఎందుకు మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాల్సిందంటే ఆ రోజున్న రాజకీయ పరిస్థితుల్లో కేసీఆర్ని దింపడానికి అప్పుడు మనం అనుకున్నాం. రెండు, రాహుల్ గాంధీ ఒకటి చెప్పిండు, డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దేశంలో సగభాగం ఉన్న బీసీల లెక్క ఎవరు తీయట్లేదు, ఈ ప్రధానమంత్రి కార్యాలయంలో ఒక్కళ్ళు కూడా బీసీలు లేరు దేశంలో అని చెప్పి ఒక డేటా తీసుకుంటూ ఒక నెరేటివ్ బిల్డ్ చేసిండు.
అవును.
మనం భౌగోళిక తెలంగాణ వచ్చింది, మనం అందరం బీసీలుగా పుట్టినాం. రెడ్లకి కాంగ్రెస్ పార్టీ ఉంది, వెలమలకి టీఆర్ఎస్ పార్టీ ఉంది, కమ్మోళ్ళకి టీడీపీ పార్టీ ఉంది, ఎస్సీ ఎస్టీలకి బీఎస్పీ పార్టీ ఉంది. వాళ్ళు అవునన్నా కాదన్నా అది నిజం, పేరుకి అది అందరి పార్టీలు, కానీ ఎవరి ఆధిపత్యం ఉంటే వాళ్ళది. ఆ కుర్చీ అధ్యక్షుడు ఎవరు ఉంటారు, వాళ్ళే ఉంటారు కదా.
అంతే కదా.
మన బీసీలకు ఒక పార్టీ కూడా లేకపోయే. ఉత్తరప్రదేశ్లో బీసీలు వచ్చారు, బీహార్లో వచ్చారు, కర్ణాటకలో వచ్చారు, కేరళలో వచ్చారు. మనకి సామాజిక తెలంగాణ అనేది రెండో ఎజెండా. జయశంకర్ గారు ఏం చెప్పారంటే ఫస్ట్ భౌగోళిక తెలంగాణ, సెకండ్ ఫేజ్ సామాజిక తెలంగాణ. అంటే అరే రాహుల్ గాంధీ అద్భుతంగా మాట్లాడుతున్నాడు, బీజేపీ వాళ్ళు ఏమో పనిచేసే అధ్యక్షుడిని తీసి పక్కకు పెట్టారు, కవితను అరెస్ట్ చేయలే అనే నేపథ్యంలో మనం తెలుసో తెలియకో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాం. మనం చేసిన క్యాంపెయిన్ సపోర్ట్ చేసింది. నేను స్వయంగా ఇరవై ఏడు ముప్పై ఒక్క కాన్స్టిట్యున్సీలలో తిరిగి కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ స్టేజీల మీద వాళ్ళకన్నా ఎక్కువ మాట్లాడి గెలిపించడంలో మన వంతు రోలు మనకుంది. మాకు ఇచ్చిన ముప్పై ఒకటిలో ఇరవై ఏడు కాన్స్టిట్యున్సీలు గెలవడం, ముప్పై ఒకటిలో టఫ్ ఉంటే ఇరవై ఏడు గెలిచినాం మేము.
ఇరవై ఏడు. గ్రేట్.
అది అది అయిపోయింది. అయిపోయినాక మేము మూడు విషయాల్లో సామాజిక న్యాయం అనేది తెలంగాణ యొక్క సెకండ్ ఫేజ్ ఉద్యమం. రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడు, అధికారం వస్తే మేము ఇవన్నీ చేస్తామంటున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో అధికారం వచ్చింది, అధికారం వచ్చి ఐదు నెలలైంది.
అవును.
వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే సమ సమగ్ర కుటుంబ సర్వే డేటా కేసీఆర్ చేసిండు పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో. Revanth Reddy గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా పార్టీలన్నీ సమగ్ర కుటుంబ సర్వే డేటా అంతా నీ కుర్చీ కింద పెట్టుకున్నావు, అసలు ఎందుకు డేటా బయట పెట్టవు? బొంబాయిలో ఉన్నోడు రావాలి, బొగ్గుబాయిలో ఉన్నోడు రావాలి, దుబాయ్లో ఉన్నోడు రావాలి, కుక్కల లెక్క, పశువుల లెక్క, మేకల లెక్క అన్ని తీసారు, ఎస్సీ ఎస్టీ బీసీలు అన్నీ ఉన్నాయి. ఆ డేటా అనేది ప్రజలకు సంబంధించిన డేటా పెట్టుకొని చేసిండు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపు ఐదు నెలలు కంప్లీట్ అయినాయి. కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వే డేటా బయట పెట్టమంటే ఇంతవరకు బయట పెట్టలే. మేము చాలాసార్లు అడిగినాం, ఇప్పుడు మీరు కులగణన చేస్తా అన్నారు, సామాజిక న్యాయం అంటున్నారు, అసలు ఫస్ట్ కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో చేసిన డేటా బయట పెట్టాలి కదా, మరి ఇంతవరకు ఎందుకు బయట పెట్టలే? మరి ఐదు నెలల కాలంలో ఒక నిజంగా సమగ్ర కుటుంబ సర్వే చేయాలంటే దానికి ఒక సైంటిఫిక్ రీసెర్చ్ ఉంటుంది. బీహార్లో కానీ లేకపోతే ఎక్కడెక్కడైతే సమగ్ర కుటుంబ సర్వే చేసిర్రో కులగణన చేసింది, బీహార్లో నలభై క్వశ్చన్స్ ఉన్నాయి సమగ్ర కుటుంబ సర్వే చేయడానికి. వాళ్ళ యొక్క ఆర్థిక అంశాలు, సామాజిక అంశాలు, సామాజిక పరిస్థితులు అన్నిటితోటి నలభై రెండు క్వశ్చన్స్ మేధో మదనం చేసి చేసిర్రు వాళ్ళు. దానికి ఇంటలెక్చువల్స్ టీమ్ ఉంది, వాళ్ళని కూడా మేము కన్సల్ట్ చేసినాం. ఇక్కడ కూడా మా ప్రొఫెసర్స్ కానీ పృథ్వన్న కానీ వీళ్ళందరూ పోయారు.
రాహుల్ గాంధీ చెప్పింది కులగణన జరగాలంటే, సామాజిక న్యాయం జరగాలంటే వీళ్ళు ఏం చేశారంటే కుట్రపూరితంగా రెడ్ల లెక్క చెప్పరట, వెలమల లెక్క చెప్పరు, బ్రాహ్మణుల లెక్క చెప్పరు, వైశ్యాస్ లెక్క చెప్పరు, ఎస్సీల లెక్క చెప్పరు, ఎస్టీల లెక్క, ఓన్లీ బీసీల కులగణన చేస్తారట. ఈ ఈ ఈ తెలంగాణలో ఎంతమంది మూడున్నర కోట్ల మందో నాలుగు కోట్ల మంది ప్రజలు ఉంటే ఎంతమంది పురుషులు, ఎంతమంది మహిళలు, ఎంతమంది బాలికలు, ఎంతమంది బాలురు, దీనిలో ఎస్సీలు ఎంత, ఎస్సీలో మాలలు ఎంత, మాదిగలు ఎంత, ఉపకులాలు ఎంత, ఎస్టీల్లో లంబాడోళ్ళు ఎంత, కోయోళ్ళు ఎంత, గొత్తుకోయోళ్ళు ఎంత, కొండరెడ్లు ఎంత, బీసీల్లో ఎంబీసీలు ఎవరు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరు, ఎస్సీ ఎస్టీల కన్నా దారుణంగా ఎంబీసీల పరిస్థితి ఉంది. ఇలా నువ్వు యాదవ్, నేను మున్నూరు కాపు, మన కనీసం బీసీలలో మున్నూరు కాపు, ముదిరాజు, గౌడు, యాదవ్ ఓ నాలుగైదు కులాలకి కనీసం ఎంపీటీసీఓ జెడ్పీటీసీఓ అయ్యే అవకాశం. నూట పంతొమ్మిది కులాల్లో నూట పద్నాలుగు కులాలు కనీసం అసలు ఎంపీటీసీ అంటే ఏందో తెలియదు. కొన్ని కులాల్లో టెన్త్ క్లాస్ పాస్ అయినోడు కూడా లేడు. బుడబుక్కలోళ్ళు, బుడగ జంగాలు, సంచార జాతుల కన్నా దారుణంగా ఉన్నారు. ఈవెన్ ట్రైబల్స్ కన్నా దారుణంగా ఉన్న కులాలు ఉన్నాయి. మరి ఈ కులగణన చేయాలి కదా. అట్లనే రెడ్లు కొంతమంది మేము పది పర్సెంట్ ఉన్నామంటారు, కొంతమంది లేరు రెడ్లు ఐదు పర్సెంటే ఉన్నామంటారు, కొంతమంది లేదు మేము పన్నెండు పర్సెంట్ ఉన్నాం, మా రెడ్లల్లోనే పద్నాలుగు ఉపకులాలు ఉన్నాయి, గోటాటి రెడ్లు, మోటాటి రెడ్లు, పాకనాటి రెడ్లు, చించిరి రెడ్లు అట్లా ఉన్నారంటారు. వెలమల్లో కూడా మేము రకరకాల ఉపకులాలు ఉన్నాయంటారు. కులం అనేది దేశంలో బై ఛాన్స్, చాయిస్ కాదు, ఛాన్స్. పుట్టుక చావు మనకు తెలియకుండానే మనం ఒక కులంలో పుడతాం. కులం మార్చుకునే స్వేచ్ఛ లేదు ఈ దేశంలో, మతం మార్చుకునే స్వేచ్ఛ ఉంది. నువ్వు హిందూగా పుట్టి ముస్లింగా మారచ్చు, ముస్లిం నుంచి క్రిస్టియన్ కావచ్చు, కానీ కులాన్ని మార్చుకునే స్వేచ్ఛ లేదు.
కులము మరి ఇది ఎట్లా?
అది మన ఏం చేస్తాం, మన మన సొసైటీ అట్లుంది. ఇప్పుడు నేను vittal,
ఇది ఇది పెద్ద సంచలనం కదా.
ఇప్పుడు నేను మున్నూరు కాపు కుటుంబంలో పుట్టినా, నేను పోయి నా పే నేను విఠల్ శర్మ అను లేకపోతే విఠల్ మాదిగా అని పెడితే ఊకోరు.
అవునా? మరి అట్లాంటి మతం కూడా అవకాశం ఎందుకు ఇచ్చారు?
ఇక్కడ ఏమైందంటే కులము వృత్తితో ఉన్నది. ఇప్పుడు నేను గౌడ్ విఠల్ గౌడ్ అని పెట్టుకున్నావు అంటే అరే నువ్వు తాడి చెట్టు ఎక్కురా అంటారు, అక్కడ ఫెయిల్ అయిపోతుంది కదా. నేను నేను విఠల్ మాదిగా అని పెట్టుకున్నాను అనుకున్నా డప్పు కొట్టమంటారు. అంటే కులానికి వృత్తికి లింక్ ఉంది ఇక్కడ. కులము వృత్తితో వచ్చింది కాబట్టి క్లాసిఫికేషన్ వర్క్ వచ్చింది.
ఓకే.
మరి క్యాస్ట్ అందరిది చేయాల్సి అనుకుంటే వీళ్ళు ఏం చేశారంటే కుట్రపూరితంగా ఓన్లీ బీసీల లెక్క చేస్తామని చెప్పారు. దానిలో కూడా ఐదు నెలలు అయినా ఇప్పటి వరకు కనీసం విధి విధానాలు కానీ గ్రౌండ్ వర్క్ కానీ ఏది స్టార్ట్ కాలే. ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పింది సామాజిక తెలంగాణ అన్నాడు. అక్కడ రాహుల్ గాంధీ అంత అసమర్థుడా మరి? రాహుల్ గాంధీ ఫస్ట్ ప్రయారిటీ బీజేపీ అంటే మతము, బ్రాహ్మణులు బనియాల పార్టీ, అది అగ్రవర్ణాల పార్టీ, కాంగ్రెస్ వస్తే మేము బీసీలకు న్యాయం చేస్తామని చెప్తున్నాడు.
మరి రాహుల్ గాంధీ బ్రాహ్మణ్ కదా?
రాహుల్ గాంధీ బ్రాహ్మణ్ అయి ఉండొచ్చు, ఆయన పండిట్ నెహ్రూ కుటుంబం నుంచి వచ్చింది, బ్రాహ్మణే కదా, బ్రాహ్మణే.
నెహ్రూ నెహ్రూ అయితే నెహ్రూ బ్రాహ్మణ్ అయినప్పుడు నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ బ్రాహ్మణ్.
అట్లాగా ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే రాహుల్ గాంధీ పార్టీ అధ్యక్షుడు చెప్పింది అధికారం మీకున్నదే అధికారం కర్ణాటక తెలంగాణలో, మరి తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయాలి కదా, పని కూడా స్టార్ట్ కాలే కదా.
ఇది చేస్తే మీకు
పని స్టార్ట్ అయిందా, ఏమైనా గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అయిందా? ఆ విషయంలో మేము చాలాసార్లు అడిగినాం మేధావుల్ని, చేస్తున్నాం అన్నారు, కొంత సంతృప్తి అన్నారు, చర్చలు జరిగినాయి. కానీ ఇంతవరకు సీరియస్నెస్ లేదు. ఇక్కడ ఒక కుట్ర ఉంది, అగ్రవర్ణాల లెక్క చెప్పరట.
ఓన్లీ బీసీలు ఎంత ఉన్నారో చెప్తే అప్పుడు అది సైంటిఫిక్ డేటా ఎట్లయితుంది? ఎవరైనా ఆలోచించండి. డేటా డ్రివెన్ సొసైటీ. ఒక క్లాస్లో వంద మంది పిల్లలు ఉన్నారు అనుకో, ఆగస్టు పదిహేనుకి నువ్వు హెడ్ మాస్టరు, ఎన్ని క్లాస్ రూమ్లు ఉన్నాయి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ లెక్క బట్టి ఒక రెండు వేల ఐదు వందల మంది పిల్లలు ఉంటే రెండు వేల ఐదు వందల చాక్లెట్లో బిస్కెట్లో కేకులు ఇవ్వాలి.
ఇక అర్థమైపోయింది.
ఇక్కడ వంద మంది పిల్లలు ఉంటే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీ బీసీల్లో అంబేద్కర్ పుణ్యమా అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్స్ వచ్చినాయి. ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి రావాల్సిన వాటా వస్తుంది. సమాజంలో జరిగే సంఘర్షణ అంతా వాటాల కొట్లాట. ఎస్సీ ఎస్టీలకు వస్తున్నాయి, ముస్లింలకు వస్తున్నాయి, మైనారిటీలకు వస్తున్నాయి. ఈ బీసీలు అసలు ఎంతమంది ఉన్నారో తెలుసు. సుప్రీంకోర్టు దగ్గర ఎక్కడ పోయినా కూడా ప్రతిసారి ఇష్యూ ఏమవుతుందంటే అసలు బీసీలకు మీరు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఏ ప్రాతిపదికన ఇస్తారు, బీసీలు యాభై శాతం ఉన్నారా యాభై ఐదు శాతం ఉన్నారా అని మీ దగ్గర లెక్కేదంటే గవర్నమెంట్ దగ్గర లెక్కలేదు. దాంతో ఏమైందంటే సామాజిక న్యాయం అనే ఒక స్లోగన్ తోటి రాహుల్ గాంధీ ఒక నెరేటివ్ బిల్డ్ చేసిండు. ఆయన పాదయాత్ర మొత్తము ఇదే బిల్డ్ చేసిండు. మీకు అవకాశం ఉన్న దగ్గర మీరు కులగణన ఎందుకు సీరియస్గా చేయలేదు అనే దగ్గర మేము అయితే, సెకండ్ వచ్చేసి సరే రేపు అధికారం వస్తే మీరు కులగణన చేస్తాం, భారతదేశంలో బీసీలకు చేస్తామన్నారు కదా. అధికారం వచ్చిన తెలంగాణలో మీ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది బీసీలకి ఇలా revanth reddy ప్రభుత్వం అవకాశం ఇచ్చింది? Revanth Reddy గారు అధికారంలోకి వచ్చారు. ఆయన ఏం చెప్తుండు, ఎస్సీ ఎస్టీ బీసీలు గిరిజనుల త్యాగం వల్లనే నేను ఇలా సీఎం సీట్లో కూర్చున్నా అని చెప్తున్నాను. మరి మీ పార్టీలో ఎంతమంది బీసీలకు అవకాశం ఇచ్చారు? కార్పొరేషన్ చైర్మన్లలో ఎంతమంది బీసీలకి, ఎంతమంది ఎంబీసీలకి, ఎంతమంది గౌడ్స్కి, ఎంతమంది ముదురు కాపులకి, ఎంతమంది ముదిరాజులకి, ఎంతమంది యాదవులకి, ఎంతమంది గొల్లకుర్మలకి, ఎంతమంది శాలివాహనులకి, మంగలి చాకలి కమ్మరి కుమ్మరి కులాలకి ఇచ్చారు? మీ పార్టీ పోస్టులు మీరు ఇవ్వచ్చు కదా, మీ చేతిలో పని.
మీ చేతుల పని అంటావు.
పార్టీ పోస్టుల్లో ఇయ్యరు, అధికారం వచ్చినాక నామినేటెడ్ పోస్టులలో ఇయ్యరు. సరే ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు అంటే కేసీఆర్ని కొట్టాలి, గెలుపు గుర్రాలు కావాలని చెప్పి గెలుపు గుర్రాలు అన్నారు.
కొంచెం బలం డబ్బున్నోళ్ళు కావాలా?
డబ్బున్నోళ్ళు కావాలి, కేసీఆర్ని తట్టుకోవాలంటే అని బలమైన రెడ్లు భూస్వాములు ఆసాములకు ఇచ్చారు. రెడ్డి దొరలు, వెలమ దొరలు, కమ్మ దొరలకు ఇచ్చారు అనుకున్నాం. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నాక ఎంపీ టికెట్ల విషయం తీసుకుంటే ఇప్పుడు పదిహేడు ఎంపీ టికెట్లు తెలంగాణలో, పదిహేడులో మూడు ఎస్సీ, రెండు ఎస్టీ, పదిహే ఐదు పోతే ఉన్న పన్నెండు.
ఇవ్వలేదా కరెక్ట్? పన్నెండు.
పన్నెండులో ఇలా బీసీలకు ఎంత ఇచ్చి ఎంత రావాలి పన్నెండు? మీరు చెప్పండి ఒక చదువుకున్న స్కాలర్గా. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బీసీలు ఉన్నారు కదా, ఎన్ని రావాలి పన్నెండులో?
సరే సరే, తక్కువలో తక్కువ ఆరు అని ఇవ్వాలి, ఆరో ఏడో ఇవ్వాలి.
ఆరైనా రావాలి కదా, ఆరైతే వాటా రావాలి కదా సమాజంలో.
యాక్చువల్గా మనం లెక్క చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు పదిహేడు ఉన్నాయి కాబట్టి దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రావాలి అంటే ఎనిమిది.
అంటే ఎస్సీ ఎస్టీలు వాళ్ళ కోటా పోతే మిగతా పన్నెండు
అవును, పోయినా అన్న ఎస్సీ ఎస్టీ పోయినా సరే వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళు తీసుకున్నప్పుడు బీసీలు వాళ్ళ జనాభా వాళ్ళు తీసుకోవాలి కదా.
సెవెంటీన్ వాళ్ళకి వస్తే మొత్తంగా ఫిఫ్టీ పర్సెంట్. మీరు అన్నది కరెక్ట్.
లెక్క ప్రకారం అయితే ఎనిమిది లేదా తొమ్మిది రావాలి లెక్క ప్రకారం.
సెవెంటీన్లో అంటే ఎనిమిది నుంచి తొమ్మిది రావాలి లెక్క ప్రకారం, ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మనం ఉన్నాం కదా,
మరి నువ్వే అంటున్నావు కదా ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు మేము ఇంత పర్సెంటేజ్ ఉన్నామని మీ ప్రకారం వీళ్ళు తీసుకున్నప్పుడు మరి బీసీల జనాభా ప్రకారం వీళ్ళకి ఇవ్వాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎనిమిది నుంచి తొమ్మిది రావాలి.
ఎనిమిది అనుకుందాం,
సరే ఎస్సీ ఎస్టీలు పోయినాకైనా ఆరైనా రావాలి కదా. ఇవాళ వచ్చిన సీట్లు చూస్తే బీజేపీ ఎన్ని సీట్లు ఇచ్చింది, బీఆర్ఎస్ ఎన్ని సీట్లు ఇచ్చింది, కాంగ్రెస్ ఎన్ని సీట్లు ఇచ్చింది చూస్తే సిగ్గుపోతుంది.
అంతేనా?
అంతే మరి. ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్న సామాజిక న్యాయం బీసీలో చూస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆరు టికెట్లు ఇచ్చింది, బీఆర్ఎస్ ఆరు ఇచ్చింది, బీజేపీ ఐదు ఇచ్చింది, బీజేపీ ఎక్కడెక్కడ ఇచ్చింది?
బీఆర్ఎస్ సార్
మున్నూరు కాపుల్లో అరవింద్కి ఇచ్చింది, బండి సంజయ్కి ఇచ్చింది, ముదిరాజుల్లో ఈటల రాజేందర్కి ఇచ్చింది, బూర నర్సయ్య గౌడ్ గౌడ్స్కి ఇచ్చింది,
నాలుగు.
మా నాలుగు. అక్కడ జహీరాబాద్లో బీబీ పాటిల్కి లింగాయత్కి ఇచ్చింది, ఐదు ఇచ్చింది, ఐదు ఇచ్చింది.
ఆయన బీసీనా?
మరి కాంగ్రెస్ పార్టీ ఎంత ఇవ్వాలి? ఆరన్న ఏడన్న ఇవ్వాలి కదా, బీజేపీ కన్నా ఎక్కువ ఇవ్వాలి కదా, బీజేపీ కన్నా బీఆర్ఎస్ కన్నా ఎక్కువ ఇవ్వాలి కదా.
చెప్పారు కాబట్టి చెప్పారు కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ ఇవ్వాలి.
వీళ్ళు చెప్పిందే మేము వాళ్ళ స్లోగనే అది కదా. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే బీసీలకి అన్యాయం జరిగింది డెబ్బై ఐదు సంవత్సరాల్లో, మేము చేస్తాము, మేము సామాజిక న్యాయం చేస్తాము, కులగణన చేస్తాము, మీకు ఐఏఎస్లలో అన్యాయం జరిగింది, మీడియాలో అన్యాయం జరిగింది, జడ్జీలలో అన్యాయం జరిగిందని ఆయన పాదయాత్ర అంతా ఇదే చెప్పిండు. చాలామంది బీసీలు అట్రాక్ట్ అయ్యారు కూడా. ఒక నెరేటివ్ బిల్డ్ చేసినప్పుడు మరి రాహుల్ గాంధీ అంత అసమర్థుడా? ఈ రాహుల్ గాంధీ పార్టీ ప్రెసిడెంట్ అది ఖర్గే గారు కానీ రాహుల్ గాంధీ కదా ఫైనల్ సే. మరి ఇక్కడ revanth reddy మాట వినట్లేదా? రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి లేదా?
వీళ్ళిద్దరు ఇప్పుడు ఎన్ని ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు?
ఈ ఐదు నెలలలో మూడిట్లలో ఇచ్చే సీట్లు కూడా చూడండి, బీసీలకు ఎక్కడ ఇవ్వాలి? ఇప్పుడు బలంగా పుష్టిగున్న పైల్వాన్ కను బక్కోడికి పోటీ పెడితే ఎవడు గెలుస్తాడు? రోజు బలంగా పుష్టిగున్నవాడే గెలుస్తాడు. ఐఐటి రామయ్య ఐఐటి జేఐలో కోచింగ్ తీసుకున్నాడు కానీ గవర్నమెంట్ స్కూల్లో వాడికి పోటీ పెట్టినట్టు ఎక్కడ ఇచ్చారంటే బలంగా కాంగ్రెస్ గెలిచే ఖమ్మంలో ఇయ్యలే బీసీలకి, బలంగా కాంగ్రెస్ గెలిచే నల్లగొండలో ఇయ్యలే, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గెలుస్తుంది అనుకున్న భువనగిరిలో ఇయ్యలే, ఓడిపోయే అవకాశం ఉన్న జహీరాబాద్లో ఒకటి లింగాయత్కి ఇచ్చారు, అది సురేష్ షెట్కర్కి. అది తెలంగాణ సమాజంతో సంబంధం లేని బీసీ కమ్యూనిటీ, వాళ్ళకి ఇచ్చినప్పటికీ హర్షం. కానీ లింగాయత్ కర్ణాటకకి మహారాష్ట్రకి లింక్ ఉన్నది, అక్కడ ఇచ్చారు, ఓకే, ఇచ్చినందుకు సంతోషం. రెండో సీటు ముదిరాజులకు ఇవ్వాలనుకుంటే ఎక్కడ ఇవ్వాలి? ముదిరాజులు గెలిచే సీటు ఇవ్వాలి కదా, మెదక్లో తీసుకుపోయి ఇచ్చారు. మెదక్లో అక్కడ వెంకటరామరెడ్డి వందల కోట్లతో ఉన్నాడు, రఘునందన్ రావు ఉన్నాడు. అక్కడ నీలం మధు ముదిరాజుని బకరా చేసారు. సెకండ్ థర్డ్ దానం నాగేందర్. ఇక మళ్ళీ మున్నూరు కాపులకు ఒక టికెట్ కూడా ఇవ్వలేదు అనుకుంటామని చెప్పి మున్నూరు కాపులు ఎవరు మీకు ప్రజాబలం ఉన్నాడు జనబలం ఉన్నాడు దొరకలేదా?
అంటే
భూములు మింగిన భూబకాసురుడు, గుండాగాలను మింగిన గుండాగాడు.
మీరు సొంత కులమైనా మీరు చెప్తున్నారు.
కులం కాదు అక్కడ క్యారెక్టర్ ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు
మళ్ళీ ఆల్రెడీ ఆయన sitting M L A highlight అయినట్టే
already sitting M L A నిన్నటి దాకా ఇదే revanth reddy ఇదే కాంగ్రెస్ వాళ్ళు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టారు, రాళ్ళతో కొట్టి చంపన్నాడు, పార్టీలు మారితే అని చెప్పిండు.
రాళ్ళతో కొట్టి
ఆయన పార్టీ రిజైన్ చేయకుండా నువ్వు ఎంపీ టికెట్ ఇచ్చినావు. అక్కడ ఇప్పుడు దానం నాగేందర్ గెలుస్తాడా, కిషన్ రెడ్డి గెలుస్తాడా? అంటే ఉన్న మూడు బీసీలని బలీగా బకరా చేసినట్టే.
ఓడిపోవడానికి ఇచ్చింది అంటారు.
నువ్వు మరి భువనగిరి టికెట్ ఇవ్వాలి కదా. భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఎనిమిది లక్షల మంది తొమ్మిది లక్షల మంది బీసీలు ఉన్నారు. అక్కడ గౌడ్స్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, గొల్ల కుర్మలు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు. అక్కడ ఇవ్వలే.
ఇప్పుడు మీరు అన్నట్టు సికింద్రాబాద్లో అంజన్ కుమార్ యాదవ్కి ఇచ్చుంటే ఆయన కొంత క్లీన్ చీట్ ఉంది, ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది, మళ్ళీ ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యే కాదు ఏం కాదు. ఇప్పుడు ఎంపీకి ఇచ్చుంటే యాదవ్ కమ్యూనిటీ కావచ్చు, లేదంటే మీరు చెప్పిన దానికన్నా కిషన్ రెడ్డి గారికి తగ్గపరిచ్చేది.
ఇప్పుడు దానం నాగేందర్కి టికెట్ ఇచ్చినాక ఆయన పని చేయట్లే. ఆయనకేంటంటే అక్కడ ఎమ్మెల్యేగా ఎంపీ ఓడిపోతే మళ్ళా ఎమ్మెల్యే రిజైన్ చేయకుండా మినిస్టర్ ఇవ్వాలట ఒకవేళ ఎంపీ ఓడిపోతే ఆయనకి, ఆయన కండిషన్.
కండిషన్ మీద
దీని వెనకాల మళ్ళీ అసదుద్దీన్ ఓవైసీ కుట్ర ఉంది.
అసదుద్దీన్కు దానం నాగేందర్కి
అసదుద్దీన్ ఓవైసీ revanth reddy గారి మెడ మీద కత్తి పెట్టి రంజిత్ రెడ్డికి టికెట్ ఇప్పించింది అసదుద్దీన్ ఓవైసీ, దానం నాగేందర్కి టికెట్ ఇచ్చింది అసదుద్దీన్ ఓవైసీ. అంటే ఎట్లుంటాయి చూడండి రాజకీయాలు. నిన్నటి దాకా అన్నారు కదా, ఇప్పుడు revanth reddy అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడ రంజిత్ రెడ్డికి ఎట్లా వచ్చింది అనుకుంటారు టికెట్?
ఎట్లా వచ్చింది?
యాక్చువల్గా రంజిత్ రెడ్డికి ఇద్దరు ఎంపీలుగా పరిచయము, బిజినెస్లో కూడా మంచిగా ఉంది. రంజిత్ రెడ్డికి టికెట్ ఇప్పించడంలో హండ్రెడ్ పర్సెంట్ అసదుద్దీన్ ఓవైసీ ఉంది. పొలిటికల్ సర్కిల్లో కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు.
ఏం బిజినెస్ చేస్తారని అసదుద్దీన్ రంజిత్ రెడ్డి?
అంటే వాళ్ళిద్దరు ఎంపీగా పరిచయము.
రంజిత్ రెడ్డిదేమో కోళ్ళ బిజినెస్.
రంజిత్ రెడ్డికి రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. ఒకటి గుడులు ఎక్కడన్నా ఉంటే దేవాలయాలు ఉంటాయి కదా, బాగా కాస్ట్లీ భూములు ఎక్కడ గుడులు ఉంటే మింగడం ఒక బిజినెస్ ఆయనకి. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏరియాలో హనుమాన్ దేవాలయం ఉంటే ఆ హనుమంతుడి విగ్రహం తీసేసి కోట్ల రూపాయల విలువైన భూమిని టీఆర్ఎస్లో ఉన్నప్పుడు అందరు రాజకీయ నాయకులు కలిసి పంచుకున్నారు. హనుమంతుడి గుడికి ఇప్పుడు దిక్కులేదు.
నిజంగా అంటారా?
హనుమంతుడి గుడి ఫిలిం నగర్ హనుమంతుడి గుడి ఉంది కదా, హనుమంతుడి విగ్రహాన్ని కూడా లేపేసారు.
ఇప్పుడు రామానాయుడు స్టూడియో దగ్గర అంటారా?
మీరు అక్కడ గుడి అసలు విగ్రహాన్ని తీసి పడేసారు, విగ్రహాన్ని ఎత్తుకపోయారు, హనుమంతుడిని దొంగిలించారు రాత్రికి రాత్రి.
నిజమేనా అది? నీకు నాకు ఇప్పుడు మీరు చెప్తుంటే అర్థమవుతుంది. ఈ ఊసురు తలగా కేసీఆర్ ఓడిపో, ఇది కూడా ఒక వన్ ఆఫ్ the reason కావచ్చు. దేవుడితో పెట్టుకున్నారు,
దానిలో మరి కేటీఆర్ కూడా ఉన్నాడు, అందరు ఉన్నారు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కదా వందల కోట్ల వేల కోట్ల రూపాయల విలువైన భూమి అది.
దేవుడి జోలికి వచ్చారు.
ఇంకొకటి సీతారామ టెంపుల్ పదకొండు వందల ఎకరాలు షాబాజ్ మండలం అదేదో ఊర్లో, నా దగ్గర డేటా నాకు వస్తుంది, రేపు మీకు చెప్తా. పదకొండు వందల ఎకరాల భూములు దేవుడు గుడులు ఉంటే ఇదే రంజిత్ రెడ్డి ఇదే కేటీఆర్ కలిసి ఇండస్ట్రీస్లకు ఇచ్చే పేరుతో మొత్తం స్వాహా చేసారు. అంటే రంజిత్ రెడ్డికి ఏం అర్హత ఉందని ఎంపీ టికెట్ ఇచ్చినావు?
క్యారెక్టర్ లేదు.
కోళ్ల కోళ్ల దానా స్కాములో ఎనిమిది వందల కోట్లు చేసిండని ఇదే కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. గుడులు మింగిన గుండాగాడు, గుట్టలు మింగిన ఆనకొండ అని చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
ఇరవై అనిల్ ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు.
మరి revanth రెడ్డికి టికెట్ ఇవ్వడానికి ఎవరు దొరకలేదా చేవెళ్లలో?
బీసీ లేరా?
నువ్వు ఎవరికన్నా ఇచ్చుకో, నీ పార్టీలో లేరా? నువ్వు ఒకళ్ళు నిజంగా రెడ్లకి ఇచ్చుకోవాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా చాలామంది.
అంటే మీరు అంటున్నది ఏంటంటే ఇప్పుడు బీసీ కాన్సెప్ట్లో ఫెయిల్ అయ్యిండు, ఇటు ఉద్యమకారులకి ఇవ్వడంలో ఫెయిల్ అయ్యిండు,
హండ్రెడ్ పర్సెంట్ అసలు ఉద్యమకారులను ఊసేలేదు.
మంచోళ్ళకి ఇవ్వడంలో కూడా ఫెయిల్ అయ్యిండు అంటారు.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో వైరస్లు ఇవన్నీ. బొంతు రామ్మోహన్ ఉన్నాడు.
అవును.
బొంతు రామ్మోహన్ ఆయన ఎంపీ టికెట్ కోసం రాలే, ఆయనకి ఎంపీ టికెట్ ఆశ పెట్టి ఆయన దగ్గర కప్పం కట్టించుకున్నారట. ఏంది జిహెచ్ఎంసీలో మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్ల స్కామ్ జరిగింది. ఈ ఊడ్చే యంత్రాలు ఉంటాయి కదా, నైట్ పూట ఊడ్చే మిషన్లు, గంటకి అవి కొంటే కోటిన్నర రెండు కోట్లు అవుతుంది అంటే టీఆర్ఎస్ వాళ్ళు చేసిన స్కామ్ చూడండి. అవి రెంట్కు తీసుకున్నారు సంవత్సరాల తరబడి. అది గంట తిరిగితే మూడు వేలు ఎంతో ఉంటుందట అది. అది ఒకసారి అంటే ఇన్ ఇన్ని వర్షాకాలం కూడా తిరుగుద్దట అది కాగితాల మీద.
ఏంది అది తిరగడం నాకు అర్థం కాదు.
మన స్వీపింగ్ మిషన్స్ ఉంటాయి కదా, వెహికల్స్, నైట్ మనము మొత్తం రోడ్లన్నీ ఊడ్చే యంత్ర వెహికల్స్ అవన్నీ కిరాయికి అట.
ఊడ్చేటి యంత్రాల
దానికి గంట గంటకి వేల రూపాయల బిల్లు కడతారట. కొన్ని వందల కోట్ల స్కామ్ అది.
ముందే మాట్లాడుకొని కమిషన్స్.
దాన్ని ఎంక్వైరీ బొంతు రామ్మోహన్తో వీళ్ళకి జరిగిన మ్యాచ్ ఫిక్సింగ్ ఏంటంటే ఈ స్కాములు అన్నీ ఉన్నాయి, మరి నీ సంగతి ఏంది అంటే కప్పం కడతాం.
అంటే బొ బొంతురావు అన్వీనితిపరుడు అంటారు.
అవినీతి పరుడు అని చెప్పి వీళ్ళే కదా ఆరోపించింది. ఇవన్నీ నేను చెప్తుంది కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చినాయి కదా.
అదే
బొంతు రామ్మోహన్ భూములు స్కాములు చేసిండని ఆరోపించారు.
అవును.
బొంతు రామ్మోహన్ నాకు మిత్రుడే, యూనివర్సిటీలో మేమంతా కలిసినాము, పర్సనల్ రిలేషన్ వేరు.
రంజిత్. ఆ! కానీ ఆ!
బట్ బొంతు రామ్మోహన్ మీద కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బొంతు రామ్మోహన్ అవినీతిపరుడు అవుతాడు, అది టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఎంపీకి ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేశవరావు గారు ఉన్నారు.
హ్మ్.
కేశవరావు గారు ఇప్పుడు ఈ పోల్ సర్వే చేస్తే వెయ్యి ఓట్లు ఎక్కడన్నా వస్తాయి ఆయనకి?
రావు.
వాళ్ళ సొంత కొడుకే ఆయన ఓటేయడు,
హ్మ్. వాళ్ళిద్దరు వేరు వేరు పార్టీ ఇప్పుడు.
అసలు సొంత కొడుకే ఓటేయడు. ఆయన ఇంటలెక్చువల్, రాజ్యసభలోనో ఎమ్మెల్సీలోనో ఉండాలి, ఇంగ్లీష్ మాట్లాడతాడు.
ఏమైనా రాసిస్తాడు ఏదైనా నువ్వు అన్నట్టు రాజ
ఆయన ప్రజల్లో ఎక్కడన్నా బలం ఉందా?
లేదు.
ఎనభై ఐదు సంవత్సరాలు ఆయన ఆరోగ్యమే బాగలే. కేసీఆర్కి కరెక్ట్ బుద్ధి చెప్పిండు కేశవరావు. ఎందుకంటే ఈయన తీసుకొచ్చి రెండు సార్లు రాజ్యసభ చేస్తే మంచిగా కేసీఆర్ ఏ మోసాన్ని నమ్ముకున్నాడో కేశవరావు అంతకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండు.
అంటే కత్తిని పట్టుకున్నాడు కత్తికే బలైతే అన్నట్టు, మోసం చేసినోడు మోసానికి బలైనట్టు.
మరి అంతే కదా, అదైపోయిందా?
ఆ?
ఇంకా ఇంకెవరు ఈయన సునీత మహేందర్ రెడ్డి మొన్నటిదాకా అక్కడ ఎంజాయ్ చేస్తేవి, ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో ఎంజాయ్ చేస్తేవి.
పట్నం సునీత. ఆ! ఆ! పట్నం మహేందర్ రెడ్డి.
ఇదే మహేందర్ రెడ్డి కబ్జాదారుడు, రౌడీ షీటరు, భూములు మింగుతాడు అని చెప్పి మీరు కాంగ్రెస్ వాళ్ళు ఆరోపించారు.
అవును.
ఆమెను తీసుకొస్తే సునీత మహేందర్ రెడ్డి గారికి ఎక్కడ ఇవ్వాలి టికెట్ ఏదలుచుకుంటే మీరు చేవెళ్లలో ఇవ్వాలి.
చేవెళ్ళ.
వాళ్ళ కాన్స్టిట్యున్సీ ఎక్కడ, వాళ్ళకి కొద్ది గొప్ప బలం ఉన్నది అక్కడ.
హ్మ్.
సునీత మహేందర్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి మల్కాజ్గిరికి ఏం సంబంధం?
హ్మ్. హ్మ్.
అక్కడ ఎక్కువ ముదిరాజులు, బీసీలు ఉంటారు.
మేము ఇక్కడనే హైదరాబాద్లో ఉంటాం కాబట్టి దగ్గరనే అని చెప్తారు.
అసలు వాళ్ళ ఓన్ కాన్స్టిట్యున్సీ హైదరాబాద్ అందరూ ఉంటారు. మరి ఇప్పుడు ఇవాళ ఉన్న పదిహేడు మంది ఎంపీలు అందరూ హైదరాబాద్లోనే ఉంటారు.
హైదరాబాద్లో మంచికో ఇల్లు ఉంటుంది.
ఏ మనిషికో ఇల్లు ఉంటుంది, ఎక్కువ హైదరాబాద్లోనే ఉంటారు. నీకు సొంత బలం ఉండాలి అంటే ఎవరితో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారు వీళ్ళు?
హ్మ్.
రంజిత్ రెడ్డి సీటు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోయేదే.
హ్మ్.
సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు, ఆమెకి మల్కాజ్గిరి తిరగడానికి కూడా సమయం సరిపోదు.
హ్మ్.
ఈటల రాజేందర్ గారు ఒక యాభై వేలు లక్ష మెజార్టీతో గెలుస్తాడు అనుకుంటే సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ వేయడం వల్ల రెండు లక్షల పైన మెజార్టీతో గెలిచేటట్టుంది.
హుహు.
ఇప్పటికే ఈటల రాజేందర్ గారు ఒక పీడిఎస్ లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిండు, ఒక ముదిరాజు బిడ్డ, పేదరికం నుంచి వచ్చిండు, ఆకలి బాధ తెలుసు, హాస్టల్లో చదువుకున్నాడు, తెలంగాణ ఉద్యమకారుడు.
హ్మ్. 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 హ్మ్.
ముదిరాజు నుంచి సమైక్య ఆంధ్రప్రదేశ్లో అంత స్థాయికి ఎదిగిన నాయకుడే లేడు. వాళ్ళ కులానికి అసలు ఒక గుర్తింపు తీసుకొచ్చిన ఆయన తెలంగాణ ఉద్యమంలో పేగుబంధం ఉన్నోడు, కొట్లాడినోడు, కేసీఆర్ని ఎదిరించినోడు అని చెప్పి ఒక పోరాటతుడి ఇమేజ్ ఉంది.
ఆ! హ్మ్.
ఈటల రాజేందర్ ఇమేజ్కి సునీతా మహేందర్ రెడ్డి ఎక్కడైనా సెట్ అయిందా?
అసలు మ్యాచ్ కాదు.
ఆమెకు మాట్లాడడం వచ్చా? మహేందర్ రెడ్డి చూస్తేనే ఆయన ఆయనకు తెలుసా?
అసలు మీకు షాకింగ్ న్యూస్, ఇప్పుడు ఆమెను వాళ్ళ ఇంట్లో పర్మిషన్ ఉంటేనే ఆమె వేరే ఛానళ్ళకి మాట్లాడన్నట, లేకపోతే సీరియస్ అవుతారట. అంటే ఇంటర్నల్ సర్కిల్లో లేదు.
మాట్లాడు అంటే మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు.
ఇప్పుడు మొన్న క్యూ న్యూస్లో సుదర్శన్ గౌడ్ అన్నకు ఇంటర్వ్యూ ఇచ్చింది ఆమె. మరి మీరు ఏం చేస్తారు ఎంపీ అయితే అంటే, revanth reddy గారితో మాట్లాడి ఫండ్స్ తెస్తుంది అంటే, ఆయన ఆయన అసెంబ్లీకి సంబంధించి ముఖ్యమంత్రి కదా, మీరు ఎంపీ, ఇది ఢిల్లీకి సంబంధించి అంటే
ఇంకోటి revanth reddy గారు పాపం తెలుసో తెలియకో నా ఆమెను చూసి కాదు నన్ను చూసి గెలిపాడు అంటున్నాడు.
అంటే ఆమె డమ్మీ అని నేనే చెప్తున్నా.
ఏం చెప్తున్నాడు కదా. ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి క్యాంపెయిన్లో ఏం చెప్పిండు?
రంజిత్ రెడ్డిని గెలిపించడానికి పోయి రంజిత్ రెడ్డిని పక్కన పెట్టుకొని కొండా విశ్వేశ్వరరెడ్డి మంచోడని చెప్పిండు. Revanth Reddy గారే కొండా విశ్వేశ్వరరెడ్డి మంచోడు అని చెప్తే మరి మంచోళ్ళ కోటేయాలా? కొండా విశ్వేశ్వరరెడ్డి మంచోడు అంటే రంజిత్ రెడ్డి చెడ్డోడనే కదా. అంటే
అవునన్నా, ఎప్పుడన్నా మనం అంటే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలన్నా మంచి కూరగాయలు తెచ్చుకుంటాం కానీ
అంతే కదా, ఏరుకొని కూరగాయలు తెచ్చుకుంటాం.
అదే.
అట్లాంటిది ఒక కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి ముఖ్యమంత్రి అయ్యి ఉండి రంజిత్ రెడ్డిని పక్కన పెట్టుకొని కొండా విశ్వేశ్వరరెడ్డి మంచోడు అని చెప్పినాక అక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు బంపర్ మెజార్టీతో గెలుస్తాడు కదా.
ఉమ్. ఉమ్.